వైసీపీలో అవమానాలు ఎదుర్కోలేకే పార్టీని వీడాల్సి వచ్చిందని మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి అన్నారు. జగన్ చుట్టూ కొత్తగా చేరిన కోటరీ వల్లే పార్టీ తీవ్రంగా నష్టపోయిందని ఆయన తెలిపారు. కోటరీని మెప్పించిన వారికే జగన్ దర్శన భాగ్యం కలుగుతుందని, అలాంటి వారి వల్లే తనకు జగన్కు మధ్య దూరం పెరిగిందన్నారు. మార్పు తనలో కాదని జగన్లోనే వచ్చిందని, అందుకు మనసు విరిగి బయటకొచ్చేశానని విజయసాయిరెడ్డి వెల్లడించారు. వైసీపీలో 3.5 ఏళ్ల పాటు తీవ్ర అవమానాలు ఎదుర్కొని తాను ఒక్కో మెట్టు దిగిపోతుంటే అది కొందరికి ఎంతో ఉపయోగపడిందని మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి తెలిపారు. కొందరు నేతలు తనకు జగన్కు మధ్య అభిప్రాయ భేదాలు సృష్టించి ఆయన మనసును విరిచేశారన్నారు. జగన్ చుట్టూ ఓ కోటరీ ఏర్పడిందని, ఆయన వద్దకు ఎవరినైనా తీసుకెళ్లి పరిచయం చేయాలన్నా, జగన్ను ఎవరైనా కలవాలనుకున్నా వారు ఈ కోటరీకి అనుకూలంగా ఉండాలన్నారు. వారితో నయానో భయానో కలిసిమెలిసి మెలగాలన్నారు. కోటరీ కాళ్లు చేతులు పట్టుకుని బ్రతిమాలుకుంటేనో లేక ఆర్థికంగా లబ్ధి చేకూరిస్తేనో జగన్ దర్శన భాగ్యం కల్పిస్తారని కుండబద్దలు కొట్టారు. వారి వల్లే జగన్ కు తాను దూరమయ్యానని అన్నారు. ఈ కోటరీ వల్లే పార్టీ తీవ్రంగా నష్టపోయిందని, వీలైనంత త్వరగా జగన్ ఈ కోటరీ నుంచి బయటపడితేనే ఆయనకు భవిష్యత్తు ఉంటుందని తేల్చి చెప్పారు. చెప్పుడు మాటలు విని తప్పుదోవ పట్టొద్దని, ఎవరు నిజాలు చెబుతున్నారో తెలుసుకుని నిర్ణయాలు తీసుకుంటేనే ప్రజలకు ఉపయోగపడతారని జగన్ కు స్వయంగా చెప్పినట్లు విజయసాయిరెడ్డి వివరించారు.
3.5 సంవత్సరం పాటు అవమానాలకు పాలై నేను దిగినటువంటి ప్రతి మెట్టు కూడా కొంతమంది పైకెక్కడం జరిగింది. వాళ్ళు పైకెక్కేదానికి ఉపయోగపడడం జరిగింది. ఈ కోటరీ నుంచి ఏ రోజైతే ఆయన బయటపడతాడో ఆ రోజు ఆయనకు భవిష్యత్తు ఉంటుంది. లేకుండా ఉంటే భవిష్యత్ అనేటటువంటిది చాలా కష్టంగా ఉంటుంది. ఈ కోటరీ వల్లనే నేను ఆయనకు దూరం అయ్యా. జగన్మోహన్ రెడ్డి గారితో నేను మాట్లాడినప్పుడు నేను చాలా స్పష్టంగా చెప్పా, సార్ మీ మనసులో నాకు స్థానం లేదు, నా మనసు విరిగిపోయింది, మీ మనసులో స్థానం లేనప్పుడు ఈ పార్టీలో కొనసాగాల్సినటువంటి అవసరం నాకు లేదు, కాబట్టే నేను ఈ పార్టీ వదిలి వెళ్ళిపోతున్నాను. మీ చుట్టూ ఉండే వాళ్ళ చెప్పుడు మాటలు విని మీరు తప్పుదోవ పట్టొద్దు. మీకు ఎవరు నిజాలు చెప్తున్నారు, ఎవరు అబద్ధాలు చెప్తున్నారు అన్నటువంటిది మీరు పూర్తిగా అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని మీరు నిర్ణయాలు తీసుకోండి. అప్పుడు మీరు ప్రజలకు ఉపయోగపడతారు.
జగన్ తనకు పదవులిచ్చినా పార్టీలో ఎదురైన అవమానాలు తలుచుకుంటేనే మనసు విరిగిపోయిందని, అందుకే బయటకు వచ్చేశానని విజయసాయిరెడ్డి తెలిపారు. 3 తరాలుగా వైఎస్ కుటుంబంతో విశ్వాసంగా ఉన్నామని, ఏనాడూ ప్రలోభాలకు లొంగలేదన్నారు. కానీ తాను భయపడ్డానని, ప్రలోభాలకు లొంగిపోయానని, విశ్వసనీయత కోల్పోయానని జగన్ ఆరోపించారన్నారు. అయితే మార్పు తనలో రాలేదని జగన్లోనే వచ్చిందన్నారు. పార్టీలోనే కొనసాగాలని జగన్ కోరారని, అయితే విరిగిన మనసు మళ్లీ అతకదు కాబట్టే పార్టీ నుంచి బయటకు వచ్చేశానన్నారు. మళ్లీ వైసీపీలో చేరే ఉద్దేశం ఏమాత్రం లేదన్నారు. వైసీపీ నుంచి బయటకు వచ్చినా తనకు జరిగిన నష్టమేమీ లేదన్న విజయసాయి ఇప్పటికీ జగన్ బాగుండాలనే కోరుకుంటున్నానన్నారు.